Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Chandrababu Naidu గారు చెప్తున్నారు కదా మేడం సభల్లో కూడా, ఆడవాళ్ళని మీరు భర్తలకు అన్నం పెట్టొద్దమ్మా ఈసారి కనుక tdp కి ఓట్లు అయిపోతాయని చెప్పేసి అని అంటున్నారు. ఇంకోవైపు లోకేష్ గారేమో ఈసారి కనుక మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనం చెప్పిన వాళ్ళకే పెన్షన్స్ ఇస్తాము, మనం చెప్పిన వాళ్ళకే పథకాలు ఇస్తారు, సచివాలయం వ్యవస్థ కానీ ఏ వ్యవస్థ అయినా మనకు అనుసైగల్లోనే పనిచేస్తుంది అని చెప్తున్నారు. అంటే వాళ్ళకి నచ్చని వాళ్ళకి తీసేస్తారని అర్థం దానికి?
అంతే కదండి. ఇప్పుడు chandrababu naidu గారు భర్తలకు అన్నం పెట్టొద్దు అని ఏదో చెప్పారని చెప్పి చెప్తున్నారు. ముందు భువనేశ్వరి గారు ఆయనకు అన్నం పెడుతున్నారో లేదో చూడండి. ఆ మాట ఆయన తెలుసుకోవాలా. ఆయన ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి అండి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను అంటున్నాడు. మరి ఆయన ఆ మాటలు మాట్లాడచ్చండి? tdp కి ఓటేయకపోతే మీ పరిస్థితి ఇదే అని చెప్తున్నారు. tdp కి గతంలో ఓటేసి మిమ్మల్ని తీసుకొని వస్తే ఏదో మిమ్మల్ని మోసపూరితంగా నమ్మి మీరేదో రాజధాని కడతారు, బాబు వస్తే జాబ్ వస్తుంది, ఇలాంటి పిచ్చి మాటలన్నీ నమ్మి ప్రజలు మీకు ఇస్తే మీరు ఏం చేశారండి? మీరు రాజధాని కట్టారా? రాజధాని ప్రజల్ని మోసం చేసి రైతులను మోసం చేసింది chandrababu naidu గారే. రాజధాని ప్రజలకి అక్కడ Mangalagiri లో లోకేష్ గారు పోటీ చేసి మంగళగిరి ప్రజలకి ఒక్క పరిశ్రమ తీసుకురాలా, Mangalagiri ని అభివృద్ధి చేయాల. మరి IT మినిస్టర్గా ఉన్నప్పుడు జాబ్స్ ఇప్పించచ్చు కదండి. మరి ఎక్కడెక్కడెక్కడో తిరిగి వచ్చానని చెప్పారు లోకేష్ గారు. ఎందుకు జాబ్స్ ఇప్పించలేదు? మా Mangalagiri కి ఏం చేశారు లోకేష్ గారు? అమరావతికి ఏం చేశారు chandrababu naidu గారు?
అదేంటండి ఇప్పుడు tdp హయాంలో 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు, అమరావతిని డెవలప్ చేసామంటున్నారు, ఇవేమి జరగలేదంటారా?
అమరావతిని అభివృద్ధి చేసినట్లయితే ఏం అభివృద్ధి చేశారో చెప్పమని చెప్పండి.
బిల్డింగులు కట్టాము, సచివాలయం కట్టాము.
ఏ తాత్కాలిక రాజధాని కట్టారు ఆయన. రాజధానికి ఒక్క ఇటుక కూడా ఆయన వేయలేదు. తాత్కాలిక రాజధాని కట్టారు. ఆ రాజధాని కోసం అని చెప్పి నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చారు. ఆ రాజధాని కడతామని చెప్పి పేద రైతుల దగ్గర భూములు తీసుకున్నారు. వాళ్ళకి భూములు తీసుకున్నప్పుడు చేసిన ఒప్పందాలు రీకాన్స్టిట్యూషన్ ఫ్లాట్స్ ఇస్తామని చెప్పారు, విత్ డెవలప్ చేసి మరీ ఇస్తామని, 6 నెలల నుంచి సంవత్సరం లోపు ఇస్తామని ఒప్పందం చేసుకొని రైతులను మోసం చేసి ఈరోజు రైతులందరూ కూడా ఏడ్చుకునే పరిస్థితి, రోడ్లమ్మట తిరిగే పరిస్థితి, వాళ్ళని రోడ్డు మీద నిలబెట్టేసిన chandrababu naidu గారు ఏం చేశారండి అమరావతికి? ఆయన ఆ రోజున ఇదే అమరావతి ఇదే రాజధాని అని కనుక చెప్పినట్టయితే ఈరోజు ఈ ఇబ్బంది ఉండేది కాదుగా. ఎందుకు చెప్పలేదండి? ఆయన చెప్పేదంతా ఒకటి, చేసేదంతా ఒకటి. మళ్ళీ IT మినిస్టర్గా ఉన్న లోకేష్ గారు మేము పరిశ్రమలు తీసుకొస్తాం, అవి తీసుకొస్తాం అని చెప్తే ఈరోజు ఆ పరిశ్రమ ఎన్నో తెచ్చామని చెప్పారు కదా, లక్షల ఉద్యోగాలు వచ్చాయని చెప్పారు కదా. మరి ఇప్పుడు వాళ్ళకైతే మరి వచ్చినవన్నీ కూడా 2019లో రెక్కలు చెగిరిపోయినాయా?
అంటే జగన్ గారు వచ్చిన తర్వాత వాటన్నిటిని పంపించేశారు వెనక్కి. అంటే వాళ్ళని డబ్బులు అడగడం వల్ల అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవి వెనక్కి వెళ్ళిపోయినాయి అని చెప్పేసి కూడా అన్నారు కదండి.
అదేనండి. అంటే ఇప్పుడు మరి లోకేష్ గారు IT మినిస్టర్గా పరిశ్రమలు తీసుకొచ్చేస్తే గవర్నమెంట్కిను పరిశ్రమలకి ఒప్పందం ఏమి ఉండదా? వీళ్ళు అధికారంలో ఉంటేనే ఉంటామని ఒప్పందం ఏమన్నా రాసుకున్నారా? 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు రాస్తారు కదా.
అవును.
ఒప్పందాన్ని రద్దు చేసుకొని వెళ్ళిపోయినాయి ఆ పరిశ్రమలు. ఏమండి ఎలా వెళ్ళిపోతాయండి?
అదే చెప్తున్నారు.
పోనీ ఆ వెళ్ళిపోయిన పరిశ్రమలు అంటే చెప్పమనండి. మీరు తీసుకొచ్చి మీరు అధికారంలో ఉన్న 2 సంవత్సరాల వరకే ఉంటాం, లేకపోతే వెళ్ళిపోతామని చెప్తారండి? మీరు తీసుకొచ్చిన పరిశ్రమలన్నీ బోగస్, అవి మీ జేబు సంస్థలు, మీరుంటేనే అవి ఉంటాయి. తర్వాత ఆ పరిశ్రమలకు కూడా ఏమని చెప్పి తీసుకొచ్చారండి మీరు? మీరు ఇక్కడ పరిశ్రమ పెడితే సంవత్సరానికి ఇన్ని వందల కోట్లు మేమే ఇస్తాం, గవర్నమెంట్ తరపున మేమే ప్రజాధనాన్ని ఇస్తాం, మీరు వచ్చి ఇక్కడ పెట్టుకోండి అని చెప్పారు. అలా పెట్టుకొని ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తారండి ఎవరైనా? ఇక్కడ ఉన్న సోర్సెస్ ఏంటి, మన ఆంధ్రప్రదేశ్ రిసోర్సెస్ ఏంటి, వాటిల్ని బేస్ చేసుకుని వచ్చే పరిశ్రమలు నువ్వు తీసుకురావాలా? నువ్వు తెలివిగలవాడివి, విఘ్నుడివి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రగతిని కోరుకునేవాడివి అయితే అలా చేయాల పనులు. అంతేగాని నువ్వు వచ్చి ఇక్కడ పెడితే మేమే ఎదురు డబ్బులు ఇస్తాం అని చెప్పి తీసుకొస్తా అటాగే పోతాయి, పోకుండా ఉంటాయండి? రెక్కలు వచ్చి ఎగిరిపోయినాయి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు లోకేష్ గారు. ఆయన చెప్పే మాటలు సామాన్యులే వినట్లేదండి, ఇంకా చదువుకున్న వాళ్ళు విఘ్నులు అన్నీ ఆలోచిస్తూనే ఉంటారు కదా. అసలు లోకేష్ గారిని తరిమి కొట్టడానికి Mangalagiri లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన Mangalagiri వస్తేనే ఎందుకు ఆయన వెళ్ళినా కూడా ఆయన ఏం ప్రచారాలు చేయట్లేదండి. ఆయన అపార్ట్మెంట్ల దగ్గరికి వెళ్ళి అపార్ట్మెంట్లో కూర్చొని ఆయన వర్గం వరకే మాట్లాడుకొని వెనక్కి వచ్చేస్తున్న పరిస్థితి.